ఇంతలోని అమ్మాయికి అంత సిగ్గు ఎందుకో, ఇంతలోని అమ్మాయికి అంత సిగ్గు ఎందుకో, ఎందుకో సిగ్గెందుకో.
అంతా నీ తీరెనని తెలిసినందుకే, మనసులు కలిసినందుకే, అందుకే సిగ్గందుకే.
చిన్ననాటి చిలిపి తలపు ఇన్నాళ్లకు వలపు పిలుపు, చిన్ననాటి చిలిపి తలపు ఇన్నాళ్లకు వలపు పిలుపు, చిరునవ్వుల చిన్నారి, చిరునవ్వుల చిన్నారి ఇంకా సిగ్గెందుకే, ఎందుకో సిగ్గెందుకు.
కొనసాగిన కోరికని మురిపించెను వేడుకనై, కొనసాగిన కోరికని మురిపించెను వేడుకనై, తనివారగ ఈ వేళ, తనివారగ ఈ వేళ మనసే తూగాడెను, అందుకే సిగ్గందుకే.
నును సిగ్గుల తెరచాటు నానురాగం దాగెనులే, నును సిగ్గుల తెరచాటు నానురాగం దాగెనులే,
అనురాగం ఆనందం, అనురాగం ఆనందం అన్నీ నీ కోసమే,
అందుకా సిగ్గందుకా, అందాలు తీరెనని తెలిసినందుక,
మనసులు కలిసినందుకే.
అందుకా సిగ్గందుకా. Thank you.
Thank you.
మరి మా ఎంఈఓ బాలాజీ గారి వాయిస్ వింటుంటే పిపి శ్రీనివాసరావు గారు ఒంగోలు వచ్చి పాడుతున్నట్టుగా ఉంటుందండి. మరొకసారి వారికి క్లాప్స్ తెలియజేస్తారని కోరుతున్నాం.
ఓకే, మరి అలానే శైలజ గారు కూడా మరి చక్కగా పాడి వినిపించారు. మరి ఈ పాటకు మెచ్చి శైలజ గారికి జాన్ మెల్లిస్ ఆర్గనైజర్ జాన్ గారు 100 రూపాయలు, మరి అంబేద్కర్ పూలే కళావేదిక అధ్యక్షులైనటువంటి పాలెటి చంద్రశేఖర్ గారు 100 రూపాయలు ఇచ్చారండి. 100 + 100.